చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరమైన మాట అది అప్పుడు ఆమెంది మరి కుక్క పిల్లలు ఎలా బ్రతకాలి పిల్లలు తినే ఆ బల్ల మీద నుంచి పడే మొక్కలే కదా కుక్క పిల్లలు తిని బతికేది ప్రభువా ఆ లిస్ట్ లో చేర్చుకోనైనా నాకు సైన్ చేయా అంది ప్రైజ్లో అప్పుడు యేసు ప్రభుత్వ ఆశ్చర్యానికి గురయ్యాడు ఆగి అమ్మా అమ్మా నీ విశ్వాసం గొప్పది నీవు కోరినట్టే నీ కగును గాక వెళ్ళు అన్నాడు ఆ గడియలోనే ఆమె కూతురు బాగుపడింది అని రాస్తుంది అంతే మ్యాట్రిక్ ఇంత ఏం లేదు ఇంత మాత్రం మీరు చదివినా మీకు అర్థమైద్ది ఇందులో మర్మాలు లేవు రహస్యాలు లేవు నేనేదో పెద్ద తీయటానికి ఏం లేవు ఇందులో అయితే మనం నేర్చుకోవాల్సిన పాఠాలు కొన్ని ఆమె చూపించింది అక్కడ వాటిని కొద్దిగా సింపుల్గా ధ్యానించుకుందాం ఎక్కువ డెప్త్లోకి వెళ్ళామనుకో మీరు నిద్రలోకి వెళ్ళే ప్రమాదం ఉంది అందుకని సింపుల్గా నేర్చుకోదగ్గ పాఠాలు ఏమున్నాయో తెలుసుకొని మనం ముందుకెళ్దాం మొట్టమొదటిది ఏంటంటే పిల్లకున్న సమస్య ఏంటో తను గ్రహించగలిగింది ఆమె గొప్పతనాల్లో విశ్వాసం గొప్పది అన్నాడు కదా నిజంగా అలా అనిపించుకోవడానికి మనకు కూడా ఆశ ఉంటుంది నిజంగా ఏసై మనల్ని అలా ప్రశంసిస్తే ఎంత బాగుండు ఆ మాట మనల్ని అనగలడా అమ్మ నీ విశ్వాసం గొప్పది నాయన నీ విశ్వాసం గొప్పది అనగలడా బా అంటే ఎంత బాగుండు కానీ మన విశ్వాసాన్ని మెచ్చుకుంటాడా మెచ్చుకునే స్థితిలో మనం ఉన్నామా మేము పరిశీలించుకుందాం ఏమైంది ఒకవేళ ఆ స్థితిలో ఉంటే స్తోత్రం మొట్టమొదటి విషయం ఏంటంటే తన కుమార్తెకున్న సమస్య ఏదో గుర్తుపట్టింది దానికి పరిష్కారం ఎక్కడుందో వెతికింది ఇది మొదటి సంగతి ఆమెలో నేను గుర్తించిన మొదటి సంగతి ఏంటంటే ఇప్పుడు మన కుటుంబాల్లో కావచ్చు మన జీవితాల్లో కావచ్చు మన పిల్లల జీవితాల్లో కావచ్చు కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటాం కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం కొన్నిసార్లు సమస్య ఒకటైతే మనం ఇంకొకటి అనుకుంటాం సమస్యని మా మట్టుకు మేము వాళ్ళం మా మనస్తత్వాలు మా వ్యక్తిత్వాలు సరైనవిగా ఉండక మా ఇంట్లో జరుగుతున్నటువంటి అల్లర్లకి వాస్తు తేడా ఏమో అనుకున్నాం మేము మేము ఎందుకు తిటికి మాటికి మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయంటే మేము నిర్మించుకున్న ఇల్లు వాస్తు విరుద్ధంగా ఉంది అని మేము అభిప్రాయపడ్డాం అలాగే ఈరోజు ఇక్కడ వాళ్ళలో ఈరోజే ఫస్ట్ టైం చర్చికి వచ్చినోళ్ళు ఉండొచ్చు లేకపోతే ఇప్పటికే కొంతమంది చర్చికి వస్తూ కూడా ఇంకా అలాంటి విశ్వాసాల్లో ఉన్నోళ్ళు ఉండొచ్చు ఇంట్లో సమస్యలకి లేమికి ప్రయత్నాల్లో విఫలతకి పిల్లలు మాట వినకపోవడానికి కుటుంబాల్లో అసమాధానానికి అల్లర్లకి వేదనలకి ఒకవేళ ఎలాంటి కారణాలు ఏవైనా ఉంటాయా అని కొంతమందికి డౌటు మేము మేము అలా అభిప్రాయపడ్డాం కాబట్టి అలాంటి ఆలోచనలో కొంతమంది ఉంటారని నేను అనుకుంటున్నాను కొంతమందికి మీ ఇల్లు వీధి పోటులో ఉంది ఆ వీధి పోటు వల్ల మీ ఇంట్లో ఇలాంటి నష్టాలు కలుగుతున్నాయి అర్జెంటుగా అది అమ్మేసి మీరు పక్కకి వెళ్ళిపోండి అంటే పాపం విలువైన ఇంటిని కూడా తుడానికో పడానికో అమ్మేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు కొంతమందికి ఇలా అవుతున్నప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మీ ఇంట్లో వాస్తు తేడా ఉంది అని వాడు చెప్పిన మాటలు విని ఆ సిద్ధాంతుల్ని వాళ్ళ నీళ్ళని తెచ్చుకొని చూపించి ఆ ఇల్లు పగలగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు టోటల్గా ఇల్లు మొత్తం మట్టం చేసుకున్న వాళ్ళు ఉన్నారు మంచి ఇళ్ళని అట్లాగా మేము కూడా తిప్పలు పడ్డాం అటు పగలగొట్టి ఇటు పగలగొట్టి అది పెంచి ఇది తగ్గించి ఆ కిటికీ తీసి ఇటు పెట్టి ఆ దర్వాజ్ ఇటు మార్చి పడ్డాం చివరికి వాస్తంతా బాగు అని తృప్తి చెందితే మళ్ళీ శోధన కొనసాగుతుంది అప్పుడు ఇంకొక ఆయన దగ్గరికి పోతే ఆయన అన్నాడు గ్రహ దోషం అన్నాడు ఏం దోషం నవగ్రహాలు ఉంటాయి కదా ఆ నవ అందుకని నేను నవగ్రహ యంత్రం ఇస్తాను నలభై ఒక్క రోజు దానికి పూజ చేయాలన్నాడు పూజకు పూనుకుంది మనమే అర్థమైందా నలభై ఒక్క రోజు ఇన్ని ఆవాలు ఇచ్చాడు రోజు చల్లాలి ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ ఆవాలి చల్లాలి సాంబ్రాన్ని ఇచ్చాడు ఇంట్లో దోపం వేయాలి తర్వాత నవగ్రహ యంత్రానికి రోజు ముమ్మారు పూజ చేయాలి చేసే ప్రతిసారి స్నానం చేయాలి ఒకసారి పోసుకోవటమే కష్టం రోజు మూడుసార్లు నీళ్ళు అంటే మనకి ఇంకెంత ఇబ్బంది అయినా సరే అయినా సరే పూనుకోను ఎందుకంటే సమస్యలు పోవాలి ఒకవేళ నిజంగా గ్రహాలు రివర్స్లో ఉంటే ఇలా జరుగుతుంది కదా పంపదీసి శని ఉన్న పట్టిందా నీ మీకు కూడా తెలుసుగా మీరు కూడా నిన్నుంటారు అప్పుడప్పుడు కాబట్టి అట్లాగా తిప్పలు పడ్డాం నలభై ఒక్క రోజు పూజ ముగించి మీ మీటింగ్ చేసాం అబ్బాయి పూజ మాల పెట్టిన దగ్గర నుంచి మన ఇంట్లో కొంచెం పర్వాలేదు కదా బాగానే ఉంటుంది కదా అని మీటింగ్ మాల పెట్టి మా వాళ్ళు కాస్త ఆనందపడ్డారు కొద్ది రోజులు ఆగి హైవే రోడ్డు పెంచుతా నవగ్రహ దోషం పోయిద్ది గ్రహాల శాంతి ఇస్తే ఇల్లు బాగుంటుంది అంటే ఇట్లాగా సమస్య ఒకదానికైతే ఇప్పుడు కంట్లో నలుసు పడిందండి కంట్లో నలుసు పడింది కాలికి మందేస్తే తెట్టబోయద్ది సమస్య ఏదో దాన్ని గుర్తుపట్టి దాని మీద మనం యుద్ధం ప్రకటించాలి కొంతమందికి సమస్యల్ని గుర్తుపట్టే తెలివి కూడా ఉండదు కొన్నిసార్లు కొన్ని రోగాలు దయ్యాల వల్ల కూడా వస్తాయి మాంత్రిక విద్యలు ఉన్నాయి మంత్ర ప్రయోగాల గురించి బైబుల్ చెప్పింది కానీ వాస్తుల గురించి బైబుల్ చెప్పాల మాంత్రిక విద్యలను గురించి దయ్యభక్తుల ప్రభావాల గురించి బైబుల్ చెప్పింది కానీ వాస్తుల గురించి మాత్రం బైబిల్ చెప్పాలా ఈ అమ్మాయి జబ్బుకు గురైపోయి రోజు రోజుకి రోజు రోజుకి పేల్చబడుతున్నట్టు అయిపోతుంది ఆయన కూతురు ఫస్ట్ అనుకుంది ఏదో జబ్బు ఆ జబ్బు ఈ జబ్బు ఆ జబ్బు ఈ జబ్బు ఆ డాక్టర్ ఈ డాక్టర్ ఈ డాక్టర్ ఆ డాక్టర్ అని వాళ్ళందరి దగ్గరికి తిరిగితే వాళ్ళంతా టెస్టులు చేస్తున్నారు ఏ జబ్బు లేదమ్మా అంటున్నారు కానీ పిల్ల చేతికి రావట్లా రోజు రోజుకి రోజు రోజుకి కృషించిపోతుంది తనకి ఒక నిర్ణయానికి వచ్చింది నా బిడ్డకి వచ్చినటువంటి రోగము శరీరాన్ని బట్టి శరీరంలో ఉన్న లోపాలను బట్టి వచ్చిన ఒక జబ్బు కాదు నా బిడ్డను ఒక దురాత్మ పీడిస్తుంది మీకు తెలుసా దయ్యాల్లో ఆ మధ్యకాలంలోనే పట్టిన ఉంటే సంవత్సరాల తరబడి శోధించేవి కూడా ఉంటాయి కొంతమందికి బాల్యములో బట్టి ఇప్పుడు ఈ నైట్ కోటంలో నువ్వు దెయ్యాల మీటింగ్ అనేది మాకు టెన్షన్ దే తప్పితే ఏమన్నా ఉందా ఏమన్నా నువ్వు చెప్ప అనుకోవద్దు ఎందుకంటే దానివల్ల దానికి కొంటారు కాబట్టి చూస్తున్నాను నేను నాకేం తెలుసు దేవుడు ఇది ప్రేరణ ఇచ్చాడు ఇదే మాట్లాడుతున్నాను నేను ఏమో ఎవరున్నారు నాకేం తెలుసు ఈ సమస్యల్లో అందుకే చెప్తున్నాను దయాల మాటలు చెబుతున్నానని అనుకోవద్దు దేవుని వాక్యం చదువుతున్నాను అందులో దయాల మాట కొంత ఉంది అందుకని చెబుతున్నాను కొన్ని దయాలు సంవత్సరాలుగా శోధిస్తాయని తెలుసా మీకు సీనియర్ మోస్ట్ అన్నమాట సామాన్యంగా పట్టిందంటే అది కొన్ని సంవత్సరాల పాటు వదలదు ఈ మాట మీకు మార్కు సువార్త తొమ్మిదిలో ఉంటుంది అవునా ఎప్పుడు చూడలేదు అనుకోవాకండి కావాలంటే చూడండి మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన యేసు ప్రభు అడిగాడు ఎందుకంటే మనకు తెలియటం కోసం అడిగాడు ఇది వీనికి సంభవించి ఎంత కాలం అయింది అంటాడు ఆయన దయ్యం పట్టినటువంటి అబ్బాయి తండ్రితో ఆ మాట అంటాడు తొమ్మిది ఇరవై ఒకటి చూడండి అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంత కాలమైనదని వాని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండి అది వాని నాశనము చేయవలని తరచుగా అగ్నిలోను నేలలోను పడదొరయను దేవునికి స్తోత్రం ఇప్పుడు చెప్పండి ఇది ఎప్పుడు పట్టిందంటే వాడికి బాల్యం నుంచి అంటే ఇప్పుడు వాడు ఏ ఏజ్ లోకి వచ్చే యవనస్తుడయి ఉన్నాడు అంటే సుమారు కొన్ని సంవత్సరాల నుంచి ఇది వాడిని శోధిస్తుంది కానీ లక్షణం ఏం చూపిస్తుందో తెలుసా ఫిట్స్ వ్యాధి చూపిస్తుంది లక్షణం రోగ లక్షణం ఏం చూపిస్తుంది అంటే ఫిట్స్ ఫిట్స్ అంటే బ్రెయిన్ ప్రాబ్లం మరో చోట అంటాడు చాంద్ర రోగి ఆయను అని అంటే ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరి ఒకడు ఆయనకు ఎదురుగా వచ్చాను వాడు దయ్యములు పట్టిన వాడై నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే గాని ఇంటిలో ఉండివాడు కాడు వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడ నాతో నీకేమి నన్ను బాధపరచుకోమని నిన్ను వేడుకొనచున్నానని కేకలు వేసి చెప్పాను ఏలయనగా ఆయన ఆ మనిషిని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించాను బాధపరచుటకు ఆయనకు అధికారం ఉన్నది చూడండి ఎనిమిది ఇరవై ఎనిమిదిలో కూడా అదే మాట మార్త ఇరవై తొమ్మిది చదివితే వారు ఇదిగో దేవుని కుమారుడు నీతో మాకేమి కాలము రాకమునిపే మమ్మను బాధించుటకి ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసి మరో చోట అంటాడు కాలము రాకమునుపేమను నశింపజేయవచ్చితివా నువ్వు వెళ్ళగొట్టిన ఎడల పాతాళమునకు పొమ్మని మాకు ఆజ్ఞాపించవద్దు చదువు ఆ మాట లోకాసువార్థలో లేదా ఒక్కసారి కాసు వార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచ్చిన చూడండి యేసు నీ పేరేమని వాడిని అడుగుగా చాలా దయ్యములు వాళ్ళు చొచ్చి ఉండను కనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళములోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయనను వేడుకునేను దేవునికి స్తోత్రం గాక అంటే ఏసు ప్రభు ఆజ్ఞాపిస్తే ఈ దయ్యాలు లేక దురాత్మలు లేదా ఈ దేవదూతలు పాతాళానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది పాతాళంలో పోతేకంతే ఇక నాశనమే ఇక మళ్ళీ వాటికి బయటికి సంచరించే ఛాన్స్ ఉండదు ఈ అధికారం వాటిని బాధించే అధికారం పాతాళంలో నశింపజేసే అధికారం ఆయనకు ఉందా లేదా దేవునికి స్తోత్రం కలుగును గాక ఆయన నేను చెప్పట్లా దయాలే ఒప్పుకుంటున్నాయి కాబట్టి ఎంత సీనియర్ మోస్ట్ దయమైనా ఎన్ని సంవత్సరాల మొండి ఖాతా అయినా సరే యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు జంపైద్ది దానికే డేంజర్ కాబట్టి అదే వదిలిపెట్టకుండా మొండిగా ఉందనుకో ఒకవేళ ఆయన ఆజ్ఞాపించినా లేదా ఆయన నామములో ఆయన దాసులు ఆజ్ఞాపించినా అది బంధించబడింది దాని ప్రభావం నాశనమై ఒకవేళ దేవుని చెత్తమైతే పాతాళ్ళనికి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది దాని శక్తి నిర్వీర్యమై అది బంధించబడే ఛాన్స్ పాతాళంలో నెట్టబడే ఛాన్స్ కూడా ఉంటుంది అందుకని దయ్యాలు ఎక్కడన్నా నకరాలు చేస్తే కానీ ఏసై దగ్గర నకరాలు చేయాలి ఎందుకంటే వాటికే డేంజర్ అదే సింపుల్గా వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి అనుకో ఇంకా నలుగురిని పట్టుకొని ఏడిపించుకోవచ్చు అదే మొండిగా ఉన్నాయి అనుకో ఏమో వెళ్ళిపో పాతాళానికి అనుకో సర్వాధికారి ఆయన ఇక పోవాలి కాబట్టి దయాల్లో అర్థం కాకుండా మనుషులకు రోగాలు చూపించే దయాలు ఉన్నాయి అసలు రోగం పట్టకుండా పీడించే ఉన్నాయి సమస్య